గ్రామ పంచాయతీ పరిధిలో గల ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో ఆరూరు గ్రామ పంచాయతీ పరిధిలో నలభై తొమ్మిది మంది లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో చర్చించి తీర్మానించడమైంది. అదేవిధంగా గ్రామంలో కొత్త రేషన్ కార్డులు కులగణన సర్వే ద్వారా వచ్చిన అరవై ఒకటి మంది లబ్ధిదారులను గ్రామ సభలో చర్చించి తీర్మానించడమైంది. అదేవిధంగా మీ సేవ ద్వారా పెట్టుకున్నటువంటి నూట ఇరవై ఒకటి మంది జాబితాను గ్రామ సభలో చదివి వినిపించి తీర్మానించడమైంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల జాబితాను గ్రామ సభలో రెండు వందల తొంభై ఒకటి మంది లబ్ధిదారుల జాబితాను గ్రామ సభలో చర్చించి తీర్మానించడమైంది. అదేవిధంగా రైతు భరోసా పథకంలో ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి యొక్క జాబితాను గ్రామ సభలో చర్చించి తీర్మానించడమైంది.
మాకు రేషన్ కార్డు లేదు సార్. అవు ఎందుకు ఆడిపోతా సార్?
ఈ యొక్క జాబితాను ఈ విధంగా
ఉందా? రాస్తావా?
ఇది ఈ యొక్క గ్రామ సభ యొక్క ముఖ్య ఉద్దేశం.
ఆడ పెట్టిర్రు? నీ నీ దగ్గర పెట్టినారు, నీ దగ్గర పెట్టిరా?
వీటి యొక్క ఆబ్జెక్షన్స్ సారీ వీటి యొక్క ఆబ్జెక్షన్స్ ఎవరైతే ఉన్నారో
నీకు పెట్టిరా? నేను అడుగుతున్నా, నేను అడుగుతున్నా సార్కి అడుగుతున్నా.
గ్రామ సభలో చర్చించినటువంటి అంశాల మీద ఇంకెవరికైనా ఫిర్యాదులు ఇవ్వాలనుకుంటే ఫిర్యాదుల కౌంటర్లో నేనే కూర్చుంటాను.
నాకు ఇగో ఊళ్ళో మొత్తం నాకు పడలేదు.
ఇప్పుడు అక్కడికి వచ్చి మీరు ఫిర్యాదులు ఇవ్వచ్చు.
ఆగో.
ఇంకా ఇందిరమ్మ ఇండ్లు మా సర్వే కాలేదనే వాళ్ళు గిట్ట మాకు వచ్చి కౌంటర్లో ఇవ్వచ్చు. ఇక రేషన్ కార్డులది ఒక సర్వే కౌంటర్ పెట్టాం, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కౌంటర్ పెట్టాం. మరి అదేవిధంగా మనకు ఇందిరమ్మ ఇండ్లది గిట్ట ఒకసారి కౌంటర్ పెట్టాం. ఆ కౌంటర్ల వారిగా మీరు ఇవ్వచ్చు. యాడింగ్ చేసుకునే వాళ్ళకి యాడింగ్ లిస్ట్లో పెట్టాము.
అన్న ముగ్గురు అయిపోయినాయి అన్న. అస్లాం భాయ్.
అయితే అయితే.
अब तुम्हारा लिखा है, आपका तो लिखा है ना? क्या लिखा है ना तुम्हारा?
జాబ్ కార్డు ఉంటే వడ్ల పని
घर का नहीं लिखो। हाँ,
వడ్లకు నీకు రాదు, వడ్లకు వస్తుంది. ఆమె పోయిన సంవత్సరం పనిచేసిందా?
ये तुम्हारा जिराक्स दे दो तो आधार कार्ड जिराक्स दे दो।
ఇప్పటి వరకు పనిచేసిందా?